అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలైతే అయింది. అసలు ఈ ఆడవాళ్ళు ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, గత ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది అని చెప్పి కొంతమంది లేడీస్ని అయితే నేను మాట్లాడాను. వాళ్ళలో ముఖ్యంగా ఒక టాపిక్ అయితే అంటున్నారు. అదే ఏంటంటే, ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎవరైనా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టినా, ఎవరైనా ఆడవాళ్ళతో ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఏమన్నా ఫోన్లో దుర్భాషలాడినా, ఫోన్లో లేకపోతే ఏదైనా అనుచిత వ్యాఖ్యలు చేసినా, ఇవన్నీ కూడా బయటకు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి క్లీన్ షీట్ వేసేసి అసలు వీళ్ళకి ఏం తప్పు లేదు అన్నట్టుగా చేసేసి వాళ్ళకే మళ్ళీ సీట్లు ఇచ్చి వాళ్ళనే గెలిపిమని చెప్పి మా దగ్గరికి అయితే తిరిగాడు. మేమైతే గట్టిగా చెప్తూ కొట్టాం, వాళ్ళందరినీ అయితే ఓడిపించాము. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి అంతా కలిపి ఎలా చేస్తుందంటే మాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా ఆడవాళ్ళ వల్ల ఏమన్నా ఆరోపణలు ఎదుర్కొంటుంటే వాళ్ళైతే ఒక లెటర్ పంపించేస్తున్నారు. అది తప్ప ఒప్ప తేలేంతవరకు అయితే పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయొద్దు, నీ పదవులు అవి కూడా ఏం ఉండవు అన్నట్టుగా క్లియర్గా లెటర్ అయితే పంపిస్తున్నాడు. ఇటువంటి విధానాలను చూసి మేమైతే నిజంగా కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకోకైతే ఉండలేకపోతున్నాము. నిజంగా శభాష్ కూటమి ప్రభుత్వం అని చెప్పి అయితే అంటున్నారు.